ట్రంప్కి అనేక మంది సలహాదారుల్లో ముఖ్య సలహాదారుడు హోవర్డ్ లుత్నిక్. ఈ హోవర్డ్ లుత్నిక్ మాట్లాడుతూ భారత్ ఏదో ఒక రోజు తల వంచాల్సిందే అమెరికా ముందు. అమెరికా మార్కెట్ లేకుండా భారత్ మార్కెట్ ఎక్కడ ఉంటుంది? దానివల్ల భారత్ మార్కెట్కి చాలా దెబ్బ. కాబట్టి మరో ఒకటో రెండు నెలల్లో ఇండియా వచ్చి తల వంచుతుంది అమెరికా దగ్గర, ట్రంప్తో మళ్ళీ డీల్ కుదుర్చుకుంటుందంటూ ఈ లుత్నిక్ అయితే మాట్లాడడం జరిగింది. ఈ లుత్నిక్ అనేవాడు ట్రంప్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏదైనా మాట్లాడతాడు. భారత్ పైననే కాదు, ప్రపంచంలో ఏ దేశాన్నైనా తిడతాడు, ఏ దేశాన్నైనా పొగుడుతాడు. అంటే ట్రంప్కి ప్రసన్నం చేసుకోవాలి అంతే. ట్రంప్ని ప్రసన్నం చేసుకోవడానికి అక్కడ ఒక భజన బృందం ఉంటుంది వైట్ హౌస్లో. ఇప్పుడు ఆ భజన బృందాలు ఎక్కువైపోయాయి. అసలు అమెరికాకి ఏదైతే ఒక గొప్పగా అనుకుంటున్నామో మనము, అంతా పారదర్శకత ఉంటారు, అధికారులకు భయపడరు అని మనం ఏదైతే అనుకున్నామో, ట్రంప్ కార్యవర్గంలో దాని అంతటికీ కూడా ఒక విరుద్ధం అనమాట. మన భారత్ లాగే రాజకీయ నాయకులు పొగడాల్సి ఉంటుంది కదా, ఆ విధంగానే ఇప్పుడు అక్కడ పొగుడుతున్నారు. ఆ విధంగానే ఇప్పుడు ట్రంప్కి ప్రసన్నం చేసుకోవడానికి భజనలు చేస్తున్నారు వీళ్ళందరూ. ఏదో ఒక రోజు మోదీ ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తాడు. ట్రంప్కి మోదీని డీల్ చేయడం బాగా తెలుసు కాబట్టి దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. భారత్ తల వంచుతుంది అంటూ లుత్నిక్ మాట్లాడాడు. భారత్ తల వంచేదైతే ఆ రోజే వంచేస్తుంది. ఈ రోజు భారత్ తల ఎత్తుకోవడమే కాదు, మీ మెడ జివ్వలు కూడా ఇరిచేస్తుంది ఏదో ఒక రోజు. మీకు బాగా డబ్బుందని మదం, లేదనుకుంటే ప్రపంచంలోనే అగ్రరాజ్యం అని మదం ఉంటే, మరి మాకు ఈరోజు ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నారని మాకు ఎంత గర్వం ఉండాలి. మోదీకి ఈరోజు అదే గర్వం, జనాభా. ఈ జనాభా చాలా వరకు ఒకప్పుడు బలహీనత, కానీ ఈరోజు అదే బలం. ప్రపంచానికి యువశక్తిని అందించే కెపాసిటీ భారత్కి మాత్రమే ఉంది. ఆ యువశక్తిని మనమే ఉపయోగించుకుంటే ఎలా ఉంటుందో మరో పది సంవత్సరాల్లో చూడబోతుంది. అమెరికా కావచ్చు, చైనా కావచ్చు. చైనా భయం కూడా అదే. చైనాది భారతదేశం సమానమైనటువంటి జనాభా, కోటి జనాభా అటు ఇటు అయి ఉంటారు. కానీ ఇక్కడ జనాభాలో మన దగ్గర యువత ఎక్కువ ఉంది, అరవై శాతం యువత. రేపు మరో పది పదిహేను సంవత్సరాల్లో యువత ఇంకా అందుకు వస్తుంది. కానీ జనాభా అక్కడ తగ్గిపోతుంది. చైనాలో పిల్లలు తగ్గిపోయారు, వృద్ధులు ఎక్కువైపోయారు, మధ్య వయస్కులేమో సమానంగా ఉన్నారు. అంటే ఇప్పుడు పిల్లలు రేపు పదిహేను సంవత్సరాల తర్వాత యువకులుగా వచ్చేసరికి భారత్ అంత ఉండదు అక్కడ. అందుకే ఇప్పుడు చైనా కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. భారత్ను చూసి కొంచెం భయపడేది దానికే. ఒకప్పుడు దాని యువతతోటే ఈ రోజు ఈ ముప్పై సంవత్సరాలుగా మంచిగా అభివృద్ధి చెందింది చైనా. అదే భారత్ చేయబోతుంది. ఇన్ని రోజులు అమెరికా, చైనా లాంటి దేశాలు భారతదేశంలో జనాభా మైనస్ జనాభా మైనస్ అనుకుంటూ చెబుతూ వచ్చారు. ఇంకా అమెరికా అయితే మీ జనాభా వల్లే మీ దేశం ఇలా ఉంది, మీ జనాభా వల్లే మీ దేశం ఇలా ఉందంటే దాంతో ఇంకా జనాభాను తగ్గిస్తే ఈ దేశం ఏదో ఒక రోజు నాశనం అయిపోవాలి. కానీ ఇప్పుడు అదే జనాభాని బలంగా చేసుకుని ఈ రోజు ప్రభుత్వాలు ఏమొచ్చేసి తీర్చిదిద్దుతున్నాయి యువకులతో, ఈ రోజు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోదీ పట్టుకున్నది అదే పట్టు. మన దగ్గర యువత ఉంది, ఈ యువతకి సరైనటువంటి ఉపాధి అవకాశాలు ఇవ్వగలిగామంటే అద్భుతాలు సృష్టించవచ్చు అనేది ఆయన బాధ.